అన్న మనకి వీడియో పెట్టడం లేట్ అయినా పర్వాలేదన్న, కాకపోతే మార్కెట్ మొత్తం తిరగాలి, కనుక్కోవాలి, చెప్పాలి మీకు ఏదైనా. అదే నా ఆనందం. తెలుసుకోవాలి రైతులు అనేవారు ప్రతి ఒక్కరు మార్కెట్లో గుంటూరులో ఎలా జరుగుతుంది అనేది. ఇవాళ అయితే డిమాండ్ బాగుంది, ఏదైనా కానీ రేటు ఎక్కువ తక్కువ సమస్య కాదు, డిమాండ్గా హడావిడిగా కొంటున్నారు మన మార్కెట్ యార్డ్లోనైతే మాత్రం. కాకపోతే రేట్లు అంటవా నార్మలే, కొన్ని కొన్ని రకాలు స్పీడ్గా ఉన్నాయి, ఏదైనా బాగానే టాప్ రేట్లు జరుగుతున్నాయి. కొన్ని కొన్ని రకాలు కుక్క తేజ కుక్కదానికైనండి ఏదైనా కానీ నార్మల్ రేటు జరుగుతుంది. అలాగే మిగతా వివరాలన్నీ ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి పూర్తిగా యూట్యూబ్లో చూసి తెలుసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Guntur Mirchi daily live updates and సూరిబాబు పేడ్డ అని కొట్టిన యూట్యూబ్లో వస్తుందండి. ఇవాళ డేటు నవంబర్ నెల 11వ తారీఖు 2025 అనగా మంగళవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఉదయం పూట వ్యాపార లావాదేవీలు ఈ విధంగా జరుగుతూ ఉంటాయండి. చూస్తున్నారా, ఖరీదులకి కొనేవాళ్ళు ఎక్కడ ఎక్కువ సరుకుంటాడు, శాంపిల్స్ కూడా బాగానే పెట్టారు ఏదైనా కానీ. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్.